నిరుద్యోగులకు రెండు లక్షల ఉద్యోగాలు కల్పిస్తామని చెప్పి గద నెక్కిన కాంగ్రెస్ నోటిఫికేషన్ కూడా విడుదల చేయకుండా కేవలం ఐదు వేల ఉద్యోగాలు మాత్రమే విడుదల చేసి మోసం చేసిందని నిరుద్యోగులు ఆవేదన వద్ద నిరుద్యోగులు నిరసన వ్యక్తం చేశారు గత ప్రభుత్వం మాకు ఉద్యోగాలు ఇవ్వకపోవడం గద దింపామని అన్నారు నిరుద్యోగులు జూబ్లీ ఉప ఎన్నికలలో వెయ్యి మంది నిరుద్యోగులతో ముప్పై అంశాలపై నామినేషన్ దాఖలు చేసి ప్రభుత్వాన్ని ఓడించే దిశగా కృషి చేస్తామని హెచ్చరించారామారా ఈరోజు పెట్టాలా తెలంగాణ బీడీ అభ్యర్థి సంఘం రాష్ట్ర అధ్యక్షుడిని అదేవిధంగా నిరుద్యోగ చేసి నాయకుడిని ఇలా తెలంగాణలో గత ప్రభుత్వాన్ని దించి ఈ కొత్త ప్రభుత్వం కాంగ్రెస్ ప్రభుత్వాన్ని ఎక్కి గదెనెక్కించడంలో నిరుద్యోగుల పాత్ర చాలా ముఖ్యంగా ఉంది మొదటి స్థానంలో ఉంది కాబట్టి ఈ నిరుద్యోగులకు ఉద్యోగాలు ఇస్తామని చెప్పేసి సరూర్ నగర్లో యూత్ డిక్లరేషన్ అని చెప్పేసి అదేవిధంగా చిక్కడపల్లి లైబ్రరీలో రాహుల్ గాంధీ గారు వచ్చి మాకు ఆశలు కల్పించారు కానీ ఈ ప్రభుత్వం కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన వచ్చినప్పటి నుంచి ఒక్క ఉద్యోగాలు కూడా ఈ కాంగ్రెస్ ప్రభుత్వం నోటిఫికేషన్ ఇవ్వలేదు మమ్మల్ని అన్యాయం చేసింది అదే ఉద్దేశంతో ఇయాల జూబ్లీ హిల్స్లో ఈ ప్రభుత్వానికి బుద్ధి చెప్పాలంటే ఇయాల నిజామాబాద్లో పసుపు రైతులకు సంబంధించి వెయ్యి మందితో ఏ విధంగా నామినేషన్ దాఖలు చేశారో అదే తీరులో ఇయాల నిరుద్యోగులు కూడా జూబ్లీ హిల్స్లో చదువుకున్న మేధావుల దగ్గర కూడా మా బాధను తెలియజేయాలనే ఉద్దేశంతో వెయ్యి మందితో మేము నిరుద్యోగులను నామినేషన్ అయ్యబోతా ఉన్నాం ముప్పై అంశాలపైన డిఎస్సి కావచ్చు గురుకులాలు కావచ్చు అదేవిధంగా గ్రూప్ వన్ కావచ్చు జీపీఓలు కావచ్చు అదేవిధంగా ఎస్ఐపిసి కావచ్చు ఎలక్ట్రానిక్ డిపార్ట్మెంట్కి సంబంధించిన కావచ్చు ఇవాళ హెల్త్ డిపార్ట్మెంట్ సంబంధించి ఇవాళ ఒక్కొక్క డిపార్ట్మెంట్ నుంచి ఒక్కొక్కరు కూడా నామినేషన్ వేయబోతూ ఉన్నారు అందుకనే ఈ రాష్ట్ర ప్రభుత్వానికి ముందే హెచ్చరిస్తూ ఉన్నాం మీరు జాబ్ క్యాలెండర్ కూడా ఇస్తామని చెప్పేసి గతంలో ఇచ్చిన జాబ్ క్యాలెండర్ కూడా తుంగల దొక్కి దానికి సర్వనాశనం చేసిరు అదేవిధంగా మళ్ళా జాబ్ క్యాలెండర్ ఇస్తామని చెప్పేసి దాని మీద ఒక కమిటీ వేసినామని చెప్పేసి ఉద్యోగాల ఖాళీల గురించి కమిటీ వేసామని చెప్పేసి ఆ కమిటీ పూర్తి అయ్యి కూడా గత అది రెండు నెలలు కనిపెట్టరు ఇంకో రెండు నెలలు నాలుగు అయింది ఇప్పుడు దాకా ఒక నోటిఫికేషన్ కూడా రాని పరిస్థితి ఈ విధంగా కాంగ్రెస్ ప్రభుత్వం నిరుద్యోగులకు మోసం చేసే ప్రయత్నంలో భాగంగా ఉంది ఈ విధంగా ఇలా కాంగ్రెస్ ప్రభుత్వం নায়ক డబ్బులు దోచుకొని దాచుకోలే పనులోని భాగంగానే ఉన్నారు ఇవాళ గ్రూప్ వన్కి సంబంధించి కావచ్చు డిఎస్సికి సంబంధించి కానీ జి జీపీకి సంబంధించి కానీ ఒక రెండు ముక్కల్లో మీకు నేను స్పష్టంగా తెలియజేయాలనుకుంటున్నాను ఎందుకంటే ఇవాళ గ్రూప్లో కూడా గ్రూప్ వన్ కూడా ఆంధ్రా నుంచి ఇక్కడ తెలంగాణలో గ్రూప్ వన్ ఉద్యోగాలు ఇచ్చిర్రు వాళ్ళని అదివిధ రిజర్వేషన్లు ఇచ్చిర్రు చాలా అవకతవకలు జరిగినాయి విషయం స్పష్టంగా కోర్టు సింగిల్ బెంచ్ కోర్టు చెప్పడం జరిగింది అదేవిధంగా ఇలా డిఎస్సీలో కూడా రెండు సార్లు ప్రమోషన్ ఇచ్చారు ప్రమోషన్లో డెబ్బై శాతం పోతే ముప్పై శాతం డైరెక్ట్ రిక్రూట్మెంట్ ద్వారా భర్తీ చేయాల్సిన వాటా కూడా చూసుకున్నా కూడా మా స్కూల్ స్కూల్ అస్టెండ్కి సంబంధించి పదివేల ఏడు వందల పోస్టులు ఖాళీలు ఉన్నాయి కానీ మీరు పోస్టులు ఖాళీ అంటున్నారు మరి ఆ పోస్టులు ఏడిగిపోయినాయి అదేవిధంగా స్కూల్ అస్టెండ్ నుంచి ఎప్పటి నుంచో మాకు డిఎస్సికి సంబంధించి బీడీ వాళ్ళకి అన్యాయం జరుగుతూ ఉంది డెబ్బై శాతం ప్రమోషన్ కోటాలో పోతా ఉంది ముప్పై శాతం డైరెక్ట్ రిక్రూట్మెంట్ భర్తీ చేస్తా ఉన్నానని ఎన్నో రోజులు తిరుగుతా ఉన్నాం ఆ ప్రమోషన్ కోటాను తగ్గించండి అనేసి అది కూడా ఇప్పుడు దాకా ప్రభుత్వం దానిపైన ఎటువంటి చర్యలు తీసుకోలేదు అదేవిధంగా జీపీఓలకు సంబంధించి కూడా ప్రభుత్వాలకు మేము నిరుద్యోగులతోనే భర్తీ చేస్తామని చెప్పేసి పదివేల తొంభై నాలుగు పదివేల ఐదు వందల తొంభై నాలుగు యాభై నాలుగు పోస్టులను నిరుద్యోగులతో భర్తీ చేస్తామని చెప్పేసి ఇవాళ వీఆర్ఓ విఆర్ఏకి సంబంధించి జీపీఓ పోస్టులు వాళ్ళ ద్వారా ఏ విధంగా భర్తీ చేశారని చెప్తా ఉన్నారు ఎందుకంటే ఇయాల వీఆర్ఓ సంఘాల దగ్గర నుంచి కానీ టీచర్ సంఘాల దగ్గర నుంచి కానీ ప్రభుత్వం